హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకుంటే కొంచెం తినబుద్ధి అవుతుందండి. ముందుగా ఎల్లుల్లిపాయలను ఇలా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని ఈ ఎల్లిపాయ ముద్దను కూడా వేసుకొని కొన్ని పల్లీలు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత అన్నం వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీ టేస్టీగా ఉండే ఎల్లిపాయ మిరమన్నం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి friends. Thanks for watching. Subscribe please.